రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం 25వ తేదీ 7వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సందడి అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ముఖ్యానికి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఎద్దులు అయితే పెద్దగా రాలేదు, కానీ వచ్చినంతలో ధరల విషయానికి మరి సైజుల విషయాల వివరాలు అయితే సేకరిద్దాం ప్రతి వారంలోనే. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నారు కదా కిలా పేరు, చూస్తున్నారు కదా ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి వీడియోలో కానివ్వండి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి?
మనమే.
ఏనా పళ్ళు ఉన్నాయటారా?
పళ్ళు నాలుగు పళ్ళు, అది ఇది పళ్ళు వేసలేదు.
ఎడం పక్క పొల పొలనే ఉందా? కుడి పక్క నాలుగు పళ్ళు రాలిపోయింది.
నాలుగు పళ్ళు.
కాడిపోయిన రేట్ ఏం చెప్పినారు?
1,20,000 చెప్పాను.
1,25,000 ప్లస్. మరి ప్రస్తుతం రేట్ వచ్చేసి 1,25,000గా చెప్తున్నారు. గెలల భరోసా బాగున్నాయా?
బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కులూరు.
టిఎస్ కూలూరునా? గోనెగండ్ల మండలం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మీ నెంబర్ చెప్పండి.
63 00 64 555 0.
63 00 64 555 0. రైట్. వెనుక భాగ వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి కిలా పేరు. రైతులు నేరుగా మాట్లాడచ్చు. నచ్చింది ఎద్దులు ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఆరు బండ్లతో ఉన్నాను.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నాను ఇక్కడ?
1.20 చెప్తాను.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పళ్ళు లేకుంటా.
ఎమ్మిగనూరు దగ్గర కల్లెకుంటానా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, కల్లెకుంట వాసేస్తున్నట అండి.
93 92 59 04.
93 32 59 04 లాస్ట్ 60. రైట్. నాకు ఇవేం చెప్పిన కాడి రేటు? 1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తెర్నకల వాసేస్తారు. బాగున్నాయా భరోసా? పళ్ళు ఏమైనా ఉన్నాయా? కలిపినాయి పళ్ళు అయితే అన్నీ వేసినాయి. ఈ జత రెండు జతలు మీవేనా? ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడి పళ్ళు?
ಇದು ನಾಲ್ಕು ಪಲ್ಲು, ಇದು రెండు ಪಲ್ಲು.
కన్నడ తెలుగా?
ಕನ್ನಡ.
కన్నడేనా? ఇవి అల్లునా?
ಅದು ನಾಲ್ಕಲ್ಲು, ಇದು ಎರಡಲ್ಲು.
ఫ్రెండ్స్ మరి లెఫ్ట్ సైడ్ కానీ రెండు పళ్ళలో, కుడి పక్క నాలుగు పళ్ళలో ఉన్నాయట. రేటు నా ఇదో?
1.25, 1.10ಕ್ಕೆ ಬಿಡ್ತೀನಿ.
ಹೌದಾ? 1.25, 1.25 రేట్ చెప్తున్నావు.
20.
అదే 25.
25 కాదు, 20.
1.20 చెప్తున్నావా?
1.20.
1.20?
1,20,000 ఫ్రెండ్స్, మరి 1,20,000 రేట్ చెప్తున్నారు. ಎಲ್ಲ భరోసా గ్యారంటీ గెలా బండి?
ಗ್ಯಾರಂಟಿ.
ಹೌದಾ? ಹೌದು. ರೇಟು?
ಅವು 1.10.
1.10. ಅಲ್ಲೂ ಹೌದು ಕಡಲ?
ಇವು ಕಡೆಯಲ್ಲ.
ನಿಮ್ಮ ಹೆಸರೇನು?
ಗಾದಿಲಿಂಗ.
ಊರು?
ಮುದುಟಮಗಿ.
ಹೌದು, ತಾಲೂಕಾ ಮಂಡಲ?
ಒಳಗಿಂದ ಮಂಡಲ, ಆಲೂರು ತಾಲೂಕು.
ರೈಟ್. నెంబర్ ಹೇಳ್ರಿ ನಿಮ್ಮದು.
799.
799.
600.
600.
69.
69.
18.
లాస్ట్ 18. రైట్. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడండి. ముర్రలతో ఉన్నటువంటి కాడి కుడిపక్క జత గాను ఇవైతే సేదబేదలు. ఏం చెప్పిండారు రేటు?
1.20.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా? మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా, చిలకలదాన వాజేసు.
పోతున్నారు.
నెంబర్ వస్తుంది.
నంబర్ చెప్పు రేమన్.
94.
94.
40.
40.
40.
40.
78.
78.
83.
లాస్ట్ 83. మీ పేరప్ప?
రహిమాన్.
రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మనం ఇవి ఒకటి ఆరు పళ్ళలో కానీ ఒకటి కడపలో.
ఆరు బళ్ళు, కడబళ్ళు.
రేట్ ఏం చెప్పినాను ఇక్కడ?
అది కదా ఆరు పళ్ళు, ఇది కడపళ్ళు.
ఎడపక్క ఆరు పళ్ళనే ఉందా? రేట్ ఏం చెప్పినారు?
1.38 చెప్పు.
1,38,000 ఫ్రెండ్స్. మరి మొత్తానికి రేట్ వచ్చేసి 1,38,000 చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు కనిపిస్తున్నాయి కదా ఆ జత, అవి కదా, అవేం చెప్పినారు రేటు?
1.40.
1.40, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలూరు.
ఆలూరు వాసిస్తులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
86.
86.
88.
డబల్ డబల్ 8 8.
59.
59.
65.
65.
90.
లాస్ట్ 95. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్, ఈ జత కానివ్వండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లోనే ఈ వారం మంచి సైజులో ఉన్నటువంటి, అలానే ఈ వారం మార్కెట్లోకే టాప్ సైజుతో ఉన్నటువంటి, అలానే ఒకటే ఉన్నటువంటి మంచి కలర్తో ఉన్నటువంటి సేదపెద్దు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఏనా ఒక్కటే ఉందా ఇది?
ఒకటి ఉంది.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? కడుపులోనే ఉందా? ప్రస్తుతానికి ఇది సేద్యానికి కానీ ఏ పక్క వస్తుంది?
ఎడం పక్క.
ఎడం పక్క గ్యారంటీనా?
గ్యారెంటీ పని తక్కువ, ఎడం పక్క ఎక్కువ.
కుడిపక్క ఏమన్నా? రెండు వైపులు వెళ్తుంది. కుడిపక్క నిదానం కానీ ఎడం పక్క మంచి భరోసా వెళ్తుంది అంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం అబ్బాయి.
ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం దీని రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.5 చెప్తాను.
1,05,000 ప్రైస్. మరి 1,05,000గా ప్రస్తుతం రేట్ చెప్తున్నారు. భరోసా అయితే గ్యారంటీ కదా ఎడం పక్క?
గ్యారెంటీ కట్ చూసుకుని డబ్బులు మీరు.
అంతే అంటారు. మంచి మాట. మరి ప్రస్తుతం ఇదో సింగల్ ఎత్తుతో పాటు కాడి మీవే కదా? రైట్. ప్రస్తుతం సింగిల్ ఎద్దు కానివ్వండి. రైట్, ఓకే. అది
నువ్వు కానీ మంచి మంచి ఎద్దులే చూసి తీసేదే.
అట్లాంటివా? అట్లే ఉండాలి మరి.
బాగాలేని ఎద్దులు అసలు ముట్టలేదు.
సొమ్ము బా అంటే రైతు బాగా చూస్తాడు కదా అట్లా. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఆ సింగిల్ ఎద్దు కానివ్వండి, ఆ సింగిల్ ఎద్దుతో పాటు కాడి కూడా వారివేవి రెండు జతున్నాను. ఇవి ఏం చెప్తున్నారు రేటు? 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి
98 66 53 82 40.
98 66 53 82 40. కాడి కానివ్వండి. ఆడ ఇంతకుముందు చూసాం కదా సింగిల్ ఎద్దు. ఈ ఎద్దు నచ్చినా ఏవి నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు మరి. రైట్.
రూమ్లోనా?
ఉన్నాయి ఏనా పళ్ళు ఉన్నాయి కాడి? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆర్ఆర్ ఉన్నాయి.
రెండు అర పళ్ళు అనేవి ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
30, 1 30.
1.30, 1,30,000 ప్రైస్. మీరు 1,30,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురమా, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
99 48 14 8369.
99 48 14 8369.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లోనే రెండు కూడా మంచి పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాడు కనిపిస్తున్న మన ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
సాహెబ్ కొనండి సాహెబ్.
మీవేనా కాడి? ఏనా పళ్ళు ఉన్నాయనా?
పర్లేదు.
రెండు పాల పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
95 చెప్తా. 95.
95,000 ఫ్రెండ్స్, మరి 95,000గా చెప్తున్నారు. సాగినాయంటారా?
సాగినాయి.
పొద్దున ఎద్దుల బండి గుంటకొను.
అన్నీ పోతాయి.
మీరు రైతులనే వ్యాపారమా?
రైతులవే.
ఎక్కడి నుంచి వచ్చారు? పెసలు తిన్న వాసస్సులు, ఆదోని మండలం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్నూరు.
రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రేటు కూడా సరసంగానే ఉంది. నచ్చిన రైతుతో నేరుగా మాట్లాడవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు.
9908310909 last 0.
09 09.
ఒకవేళ రైతులు ఏమైనా ఒక్కటి మాట్లాడుకోవచ్చా? కాడిని అమ్ముతారా? నచ్చిన రేటు వస్తే అది కూడా మాట్లాడవచ్చు.
ఏం చెప్పినా? 95 చెప్పన్నా.
ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి?
కడాలు మలుపు.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
145.
1,45,000 ప్రైస్. మరి 1,45,000గా రేట్ చెప్తున్నారు. 6305 67 80 62.
67 80 62.
ఏ ఊరునా?
ఎస్ నాగలాపురం.
రైట్. ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇప్పుడు అన్న కాడి రేటు ఇవి 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టెక్కలను.
నెట్టెకల్ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. గెలలు బాబోతున్నాయా?
బాగోతా లేదు అన్నీ.
ఏమైనా పళ్ళు ఉన్నాయా? కలిగి నెంబర్ చెప్పండి.
95 4225 19 28.
95 4225 19 last 28. Right
తమ్ముడు తింటామని
right.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది. కిలారి పేరు ఎద్దు అయితే ఈ విధంగా ఉంది కదా, చూస్తున్నారు ప్రస్తుతానికి. ఈయన ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉండదా?
ఈయన పళ్ళు ఉందా, కలిపిందా?
వేసింది.
పళ్ళైతే కలిపింది. ప్రస్తుతానికి రేట్గా నేను చెప్తున్నారు ఇక్కడ?
68.
68,000 ప్లస్. మరి 68,000గా రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు పోతాయి.
గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తినండి.
కమల్దేని వాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
00.
00.
53.
53.
88.
88.
58.
Last 58, right. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు మరి. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఆల్మోస్ట్ కనిపిస్తున్నట్టు అన్నింటి కూడా వివరాలు సేకరించాము. ప్రస్తుతానికి ఎవరికైనా ఇజ్జత్ అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం మార్కెట్ అయితే ఇంతే మరి. మరి ముఖ్యంగా ధరల విషయానికి వస్తే కొన్ని రైతు అస్సలకే కనిపించట్లేదు మనకు ఒక్కరు కూడా. ఎదగైతే కూడా ఈ వారం అమ్ముడు పోలే ఎద్దులు అయితే సరుకు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.